ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరా అని గురు పరంపరకు నమస్కారము చేసుకుని, ఆ ఆది గురువైనటువంటి సదాశివుడు దక్షిణామూర్తిగా మనకు మొదటి గురువయ్యాడు. వారి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి జగద్గురువులు, శంకరాచార్య స్వరూపులు అందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ, వేరువేరు రూపముల్లో ఉన్న మీరందరూ కూడా ఒక్కటే అని, ఆ ఒక్కరు కూడా సదాశివుడు అని నమస్కారము చేసుకుందాము. వేరు వేరు రూపముల్లో ఉన్నటువంటి వారంతా ఒకే గురువులు అయితే, మరి ఈ గురువులు ఎవరు అని అంటే, ఈ గురువులు తల్లి తండ్రి మాత్రమే. తల్లి తండ్రి మాత్రమే గురువుల రూపంలో మనకు ప్రత్యక్షమవుతారు. మనకు మొట్టమొదటి గురువులు అమ్మ నాన్న. ఆ తరువాత వారి అనుమతితోటి, వారి అనుగ్రహంతో మనకు గురువులు, వివిధ గురువులు మనకు దొరుకుతారు. కనుక ఆ ఆది గురువైనటువంటి సదాశివుడు, అలాగే గౌరీదేవి, వీరిద్దరూ కూడా మనకు జగన్మాతా పితరుల రూపంలో గురువులయ్యారు. వారిద్దరూ జగన్మాతా పితరులు అయ్యారు కనుక మనకు గురువులయ్యారు. ఎందుకని? అమ్మ నాన్న మనకు గురువులు కనుక. ఈ విధంగా మనకు గురువులు ఎవరు తెలుసుకున్న తరువాత మరి గురువులను ఏ విధంగా అర్చించాలో తెలుసుకుందాము. అమ్మా నాన్న మనకు గురువు అని తెలుసుకున్న తరువాత మరి గురువును అర్చించకపోతే ఏ ఆధ్యాత్మిక సాధన కూడా మనకు ఫలించదు. మరి అమ్మా నాన్న భౌతికమైనటువంటి, పాంచభౌతికమైనటువంటి ఈ రక్త మాంసాదులు ఉన్నటువంటి శరీరంలో ఉన్నారు. మరి వీరిని ఎలా అర్చించాలి అని అంటే దీనికి ఒక ప్రత్యేకమైన వ్యవస్థ ఉన్నది. అది పితృదేవత అర్చన.
ఈ పితృదేవత అర్చనను ఎప్పుడెప్పుడు చేయాలి అని అంటే ప్రతిరోజు చేయాలి. అంటే పితృదేవత అర్చన అనంటే తల్లి తండ్రి చనిపోయిన తరువాత మాత్రమే చేసేది అనే దౌర్భాగ్య పరిస్థితికి మనం చేరుకున్నాము. కాదు, పితృదేవత అర్చన అని అంటే మన కంటి ఎదురుగా ఉన్నటువంటి అమ్మా నాన్నలకు నమస్కారము చేసుకోవటంతో మొదలవుతుంది. మనం ఏ కార్యక్రమం చేయాలని మొదలు పెట్టబోతున్నా ముందుగా విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకుని, అయ్యా మాకు విఘ్నములు కలిగించకు అని నమస్కారము చేసుకున్న తరువాత అమ్మా నాన్నలకు గురు రూపంలో మనము నమస్కారం చేసుకుంటే అన్ని కార్యక్రమములు కూడా మనకు విజయవంతములు అవుతాయి. ఈ విధంగా అమ్మా నాన్నలను మనము వారి పాదపద్మములకు నమస్కారము చేసి పూజించి సేవించి మనము మన కార్యక్రమములు మొదలు పెట్టుకుంటూ ఉండడం వల్ల సర్వకార్య సిద్ధి మనకు లభిస్తుంది. ఈ విధంగా సర్వకార్య సిద్ధి కోసము కంటి ఎదురుగా ఉన్నటువంటి అమ్మా నాన్నను కంటికి కనిపించినటువంటి జగత్తు మొత్తానికి అమ్మా నాన్నలైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులుగా అర్చించటంతో నిజమైన ఆధ్యాత్మిక సాధన మనకు మొదలవుతుంది. పరమేశ్వరుడు ఎలా ఉంటాడో తెలియదు, గౌరీదేవి ఎలా ఉంటుందో మనకు తెలియదు. మరి ఎవరైనా సరే ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ ఉంటే ధ్యానం చేయాలి, ధారణ చేయాలి. ఇవి చేయాలి అని అంటే ముందుగా మన ఇష్టదైవము యొక్క రూపము మనకు మనస్సులో స్థిరపడాలి. కంటికి కనిపించని వాడు, ఎప్పుడు చూడని వాడు, ఎలా ఉంటాడో తెలియని వాడిని ధ్యానం ఎలా చేయగలుగుతాము? కనుక మనము ధ్యానములో సిద్ధి కలగాలి అనంటే కంటికి కనిపించినటువంటి వారితోటి ధ్యానము మొదలు పెడితే మనకు ధ్యానపు లోతెంతో తెలుస్తుంది. అప్పుడు కంటికి కనిపించని ఆ జగన్మాతా పితరులను మనము అర్చించగలుగుతాము. కనుక అమ్మ అని కళ్ళు మూసుకోగానే అమ్మ రూపం మనకు కనిపిస్తుంది. నాన్న అని కళ్ళు మూసుకోగానే నాన్న రూపం కనిపిస్తుంది. ఇంత స్పష్టంగా మనకు ఆ జగన్మాత పితరులు కనిపించాలి.
ఇలా కనిపించాలి అని అంటే ఈ విధమైనటువంటి పితృదేవత అర్చన మాత్రమే మనకు అన్ని రకములుగా ఉపయోగపడుతుంది. కనుకని బ్రహ్మదేవుడు వేదముల్లో ఉన్నటువంటి పితృదేవత అర్చనను ప్రధానంగా మానవులకు ఇచ్చాడు. ఆయన ఇది చెయ్యండి, ఇది చేశారు అని అంటే అన్ని రకములైనటువంటి యజ్ఞములు, యాగములు, వ్రతములు, దీక్షలు, తీర్థయాత్రలు, తీర్థ క్షేత్ర యాత్రలు అన్నీ చేసిన వాళ్ళు అవుతారు మీరు. కనుక అమ్మ నాన్నలను అర్చన చేస్తూ మీరు వారి ఆశీర్వచనములు తీసుకుంటూ ఉండండి అని పితృదేవత అర్చనను మనకు ఇచ్చాడు. వేదముల్లో ఉన్నటువంటి ఆ పితృదేవత అర్చనను బ్రహ్మదేవుడు ఒక వ్యవస్థగా దాన్ని రూపొందించాడు సృష్టి ఆదిలో. అలా ఆదిలో ముందుగా మానవులు పుట్టడానికి ముందుగానే వ్యవస్థను తయారు చేసి మానవులను సృష్టించాడు. అలా తయారు చేసిన వ్యవస్థే ఈ పితృదేవత వ్యవస్థ. ఈ పితృదేవత వ్యవస్థ సమష్టి, వ్యష్టి అనేటువంటి ఈ రెండింటికి సంబంధించినటువంటి వారధి లాంటిది. జగన్మాతా పితరులు సమష్టిగా అందరికీ చెందినటువంటి అమ్మా నాన్నలు. మీ అమ్మా నాన్నలు మీకు మాత్రమే చెందినవారు, అంటే వ్యష్టి మాతృగణములు అన్నమాట. ఈ రెండింటికి తేడా ఏమిటి, ఎందుకని ఇవి సృష్టించారు అని అంటే మనకు ఆధ్యాత్మిక సాధన అతి తేలిగ్గా అలవాటు చేయటం కోసము ఇది బ్రహ్మదేవుడు సృష్టించాడు. కావాలనంటే మీరు కూడా ఒక చిన్న ప్రయోగము చేయవచ్చు. కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఈరోజు కృష్ణాష్టమి కనుక శ్రీకృష్ణుణ్ణి తలుచుకోండి. ఓకే, ఇప్పుడు చెప్పండి, శ్రీకృష్ణుడు నల్లగా ఉన్నాడా, నీలంగా ఉన్నాడా? ఆయనకు జుట్టు గిరదాలుగా ఉందా, సాఫుగా ఉందా? ముడి వేసుకున్నాడా, వదిలేశాడా?
తిలకం పెట్టుకున్నాడా లేదా? ఏ తిలకం పెట్టుకున్నాడు? వాళ్ళమ్మ కాటుక పెట్టిందా లేదా? పువ్వులు పెట్టుకున్నాడా లేదా? మెడలో ఏ ఏ హారాలు ఉన్నాయి? ఇవన్నీ మీకు తెలుస్తున్నాయా? ఇవన్నీ తెలవాలి అని అంటే ఎంత గొప్ప సాధన చేస్తే సూక్ష్మ అతి సూక్ష్మమైనటువంటివి మనకు తెలుస్తాయి. ఇప్పుడు రెండో ప్రయోగం చేయండి. నాన్న అని నమస్కారం చేసుకుని ఒక్కసారి కళ్ళు మూసుకోండి. ఇప్పుడు చెప్పండి, మీ నాన్నగారికి గిరజాల జుట్టుందా, మామూలు జుట్టుందా? మీ నాన్నగారి కనుబొమ్మల మీద వెంట్రుకలు పెద్దగా ఉన్నాయా, చిన్నగా ఉన్నాయా? చెవి మీద వెంట్రుకలు ఉన్నాయా లేదా? గడ్డము ఉందా లేదా? గడ్డము పూర్తిగా ఉందా లేదా? ఇన్ని రకములైనటువంటి అతి సూక్ష్మమైనటువంటి వివరాలు కూడా మీకు తండ్రి అని కళ్ళు మూసుకుంటే అలా ప్రత్యక్షం అవుతుంది. అతి సూక్ష్మమైనటువంటి వివరాలతో సహా. దీనివల్ల ఉపయోగం ఏమిటి? ఆ జగత్ప్రభువు అయినటువంటి పరమేశ్వరుణ్ణి మీరు ధ్యానము చేయాలి అని అంటే మీ తండ్రిని మీరు ఎలా అయితే స్పష్టంగా చూడగలుగుతున్నారో అంత స్పష్టంగా చూడగలిగినప్పుడు మాత్రమే మీకు జ్ఞానము, ధారణ అనేటువంటివి సిద్ధి కలుగుతుంది. ఇవి సిద్ధి కలగాలి అని అంటే అసలు మీరు ఆ జగత్ప్రభువు అయినటువంటి పరమేశ్వరుడు, మాతా పితరులు జగత్తు మొత్తానికి చెందినటువంటి వారిని మీ మనోఫలకంపై ప్రతిష్ఠించుకోవాలి అని అంటే ముందుగా అసలు మీకు తెలియాలి కదా ఎంత స్పష్టంగా వారిని చూడాలి అనేటువంటిది. ఆ లెక్క తెలియాలి అని అంటే మీరు ముందుగా ఏదో ఒక రూపంలో స్పష్టత అనేటువంటిది ఏమిటో మీకు తెలవాలి. అది తెలవాలి అని అంటే పితృదేవత అర్చనలు చేసిన వారికి మాత్రమే ఇది. దీనికి మరి తల్లిదండ్రులు జీవించి ఉండాలా, తల్లిదండ్రులు జీవించి లేకపోవాలా అనేటువంటి ప్రశ్న లేదు.
మీరు తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడే వారిని కళ్ళారా చూసుకొని చక్కగా వారి రూపము మీ మనస్సులో ప్రతిష్ఠింపజేసుకుంటూ ఉంటే మీకు ఎంత తేలిగ్గా ఎవరూ చెప్పకుండా, హిమాలయాలకు వెళ్లకుండా, నానా కష్టాలు పడి అనేక రకములైనటువంటి గురువులను ఆశ్రయించకుండా, అనేక రకములైనటువంటి వ్రతాలు దీక్షలు చేయకుండా, ఇల్లు విడిచి ఎక్కడికో అరణ్యాలు బట్టి పోకుండా హాయిగా ఉన్న చోట వింటూ, తిన్న చోట తింటూ హాయిగా మీకు ఈ ధ్యానము ధారణ వచ్చేటువంటి అవకాశము ఉంది. ఇంత స్పష్టమైనటువంటి మనకు ధ్యానము ధారణ ముఖ్యంగా మనకు ఇచ్చేది కనుకని ఈ పితృదేవత అర్చన వ్యవస్థ మనకు అతి ముఖ్యమైనటువంటిది. కనుకనే ప్రతిరోజు చేయండి నాయన అని ఆ బ్రహ్మదేవుడు నిత్యము కూడా పంచయజ్ఞముల్లో భాగంగా పితృదేవత రుణం తీర్చుకోండి అని తర్పణముల రూపంలో సంధ్యావందనం చేసుకునే వారికి, సంధ్యావందనాది అలవాట్లు లేనివారు లేకపోతే అటువంటి సాధనలు లేనివారు గోసేవ చేసుకోండి అని చెప్పాడు. ఈ విధంగా ప్రతిరోజు గోసేవ చేసుకున్నందువల్ల ప్రతిరోజు తల్లిదండ్రులను మనము అర్చించుకున్న వాళ్ళము అవుతాము. లేదండి మా అమ్మా నాన్నగారు జీవించి ఉన్నారు అని అంటే చక్కగా అమ్మకు నాన్నకు నమస్కారం చేసుకోండి. అమ్మకు అన్నం పెట్టేటప్పుడు అమ్మకు ఎటు అన్నానికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుంటూ చేసుకుంటూ ఒకసారి అమ్మను చూడండి, అయిపోయింది నమస్కారం చేసుకున్నట్టు. మీకేదన్నా మొహమాట మడ్డొస్తే ముందుగా మీరు ఈ విధమైనటువంటి నమస్కారము మనస్సులోనైనా సరే జీవించి ఉన్న తల్లిదండ్రులకు, అలాగే పర్వదినముల్లో చక్కగా వారి పాదములకు నమస్కారం చేసుకోవటంతో మొదలు పెడితే వారి తదనంతరము కూడా వారిని కళ్ళు మూసుకుంటే మీకు చక్కగా ఆ రూపము మీకు ప్రత్యక్షమవుతుంది. అలా ప్రత్యక్షమవ్వటము మాత్రమే తరువాత తరువాత మీరు కుండలీ శక్తికి వెళ్ళినా, లేకపోతే శ్రీ విద్యకు వెళ్ళినా, లేకపోతే దశ విద్యలకు వెళ్ళినా, ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే మీకు అన్ని విద్యలు సిద్ధిస్తాయి.
కనుకనే ఈ పితృదేవత అర్చనలు మనకు ఇంతటి ముఖ్యమైనవి. కనుకనే ఆ బ్రహ్మదేవుడు వీటిల్ని నిత్యము చేయవలసిన పంచమహాయజ్ఞముల్లో భాగంగా మనకు ఇచ్చాడు. కనుక అందరూ కూడా ఈ పంచమహా యజ్ఞముల్లో భాగంగా జీవించి ఉన్న తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకోవడము, లేదా వారికి తర్పణాదులు లేకపోతే గోసేవ చేసుకుంటూ నమస్కారము చేసుకోవడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. మామూలు విద్యలు మీరు అభ్యసిస్తున్న లేదా ఆధ్యాత్మిక విద్యలు అభ్యసిస్తున్నా కూడా అతి తేలిగ్గా మీకు అవన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇది గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చెప్పిన సాధనా మార్గము. పితృదేవత అర్చన గోసేవను రంగరించి వారు ఇచ్చింది. కనుక రేపు రాబోతున్నటువంటి పితృపక్షముల్లో అందరూ కూడా తల్లిదండ్రులు జీవించి ఉన్నారా లేదా అనే ప్రశ్న లేకుండా అందరూ కూడా ఆ పక్షము రోజులు కూడా మీ తల్లిదండ్రులను ఆరాధించండి. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.